ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 8 అక్షరాల నామం, 282వ నామం సహస్రశీర్షవదన. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు సహస్రశీర్షవదనాయై నమః అని చెప్పుకోవాలి. సహస్రశీర్షవదన అంటే అనంతమైన శిరస్సులతో ముఖములు కలిగినటువంటిది అని అర్థం. సహస్రం అంటే 1000 అనేది మనకి స్థూలార్థం, కానీ దీనికి ఇంకొక అర్థం ఉంది, అది అనంతం. కాబట్టి అమ్మవారికి 1000 తలకాయలు ఉన్నాయి, 1000 ముఖాలు ఉన్నాయి అనేది మనకి పైకి కనిపిస్తున్న అర్థమైనా అనంతమైనటువంటి తలలు, అనంతమైనటువంటి ముఖాలు కలిగినది అని మనం చెప్పుకోవాలి. ఈ 1000 తలలు 1000 ముఖాలు వేరే ప్రత్యేకంగా ఉన్నట్లు అర్థం చెప్పుకోకూడదు. అంటే విశ్వంలో ఏది అయినా కూడా అది అమ్మకి సంబంధించినటువంటి అర్థమే. విశ్వంలో ఉన్నటువంటి అనంతమైన జీవుల తలలన్నీ కూడా అమ్మవారి తలలుగాను, ముఖాలన్నీ కూడా అమ్మవారి ముఖాలుగాను మనం చేసుకోవాలి. ఆ బ్రహ్మకీట జనని ammavaaru చిన్న పురుగు నుంచి బ్రహ్మ దాకా ఉన్న సమస్తం కూడా తల్లే. ఒక 1000 అనే అర్థమే కాదు, అనంతము అనేటువంటి, అనేకము అనేటువంటి అర్థాలు కూడా ఉన్నాయి. ఈ అను శబ్దంతో పురుష సూక్తం, హ అనే శబ్దంతో స్త్రీ సూక్తం మనకి మొదలవుతాయి. సహ అనేటువంటి శబ్దం ప్రకృతి పురుషుల సమాగమం. ఆ సహా నుంచి సృష్టించి స్ర అని పలుకుతాము. సహస్ర శబ్దము అత్యంత వైభవోపేతంగా మరియు అత్యంత శక్తివంతమైనటువంటి మంత్రం. సూర్యుడు ఉదయించి పైకి వెళ్తున్న కొద్దీ ఆ శీర్షాలు కొంతవరకు మనకు కనిపిస్తూనే ఉంటాయి. తరువాత పూర్తిగా వ్యాపించి కనిపిస్తుంది. ammavaaru భానుమండల మధ్యస్థ అలా ఉండి ఆ 1000 కిరణాలు జగత్తు నుంచి మొత్తం కూడా నింపుతూ ఉంటుంది. పైకి వెళ్ళే కొలది మనం అనుభవించగలం, కానీ ఆ కిరణాల్ని మనం చూడలేము. దాని వంక చూసి లెక్కా కట్టలేము. అమ్మకి ఎంతమంది సంతానం, ఎవరికి వారికి సరిపోయిన దానికంటే 1000 రెట్లు ప్రేమ, కరుణ, రక్షణ కల్పించగలదు. ఆ శక్తి లోకంలో ఒక్క అమ్మకి మాత్రమే ఉంది. ఈ తత్వం తెలుసుకున్న సాధకుడు రోజులో ప్రతి ఒక్క నిమిషం కూడా వేలకు వేల కిరణాలు ప్రకంపనల్ని పొందుతాడు. కనిపించే ప్రతి అంశాన్ని కూడా ఆ కిరణాల ప్రభావం వల్ల చూస్తాడు. లేకపోతే ఏ వస్తువు కూడా మనకి కనబడదు. సూర్యుడు పూర్తిగా మూసుకుపోయి కిరణాలు ప్రసరించకపోతే మనకి చీకటైపోయి ఏది ఎలా కనిపించదో, మళ్ళీ అమ్మ చంద్రమండలంలో నుంచి మనల్ని చూపించి ఇదిగో వెలుతురు, ఇదిగో నాయనా చూడురా అని చెప్పి ఆ కిరణాల ప్రసారం వల్లనే మనం పగలైనా రాత్రైనా మనం చూడగలిగేది. అలా చూడగలిగే ప్రతి ముఖం కూడా ఆ పరాశక్తి ఇచ్చిందే, ప్రతి కిరణం కూడా ఆ పరాశక్తి ఇచ్చిందే. ఆ స్థితికి వచ్చిన నాడు కాలాన్ని, కాల గమనాన్ని కూడా సంపూర్ణంగా సద్వినియోగం చేసుకోవాలి. అప్పుడే ఆ కిరణానికి మనం ఎంతో దగ్గరగా వెళ్తాం, దాన్ని మనం చూడగలుగుతాం, పొందగలుగుతాం.
అనంతమైన శీర్షములు, అనంతమైన ముఖములు కలది అని ఈ నామానికి అర్థం చెప్పుకుంటాం. ఆటంకంతో ఆగిపోయిన పనులన్నిటికీ కూడా ఆర్థిక ఇబ్బందులు తొలగేందుకు కూడా ఈ నామమంత్రాన్ని ధ్యానం చేయాలి. బాధ్యత లేని మనుషులు, బాధ్యత ఉన్న ఉపాధి లేని వారు ఈ నామమంత్ర మండలం రోజులు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అంతా అమ్మ అలా మనల్ని బాగా అన్ని రకాల ముఖాలతో, అన్ని రకాల కిరణాలతో మనల్ని కాపాడుతుంది. ఓం ఐం హ్రీం శ్రీం సహస్రశీర్షవదనాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.